అందరికీ నమస్తే. ఇంట్లో ఉన్న వాటితోనే ఎగ్ బిర్యానీ టేస్టీగా ఈజీగా ఎలా చేసేయాలో చూసేయండి. వాటి కోసం ముందు ఎగ్స్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఈ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఎగ్స్ వేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసి గోల్డ్ రంగులో వచ్చిన తర్వాత తీసుకోవాలి. తీసుకొని అదే గిన్నెలో ఇంకా 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మన ఇంట్లో ఉన్న దినుసులు లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని కలుపుకొని అందులోనే కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెండుసార్లు అటు ఇటు తిప్పి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి కలిపి అందులో ఒక్క టమాటా వేసి ఉప్పు వేసి కలుపుకొని అందులోనే వేయించిన ఆనియన్స్ వేసి ఒక 2 నిమిషాల తర్వాత తీసి కలిపి అందులోనే ఒక కప్పు పెరుగు వేసి పెరుగు అనేది వాటికి అన్నిటికీ పట్టేటట్టు కలిపి అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిసేటట్టు కలిపి మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని అందులో వేసుకొని మంచిగా నీట్గా కలిసేటట్టు కలిపి అందులో 1కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని మంచిగా అందులో కొంచెం ఉప్పు, కారం వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఉడకనియ్యాలి. ఉడకనిచ్చిన తర్వాత తీసి చూడాలి. తీసి చూసి ఒక్కసారి అటు ఇటు కలిపి అందులో ఎగ్స్ వేసుకొని అందులో పైన గార్నిష్ కోసం ఎగ్, ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మూత పెట్టుకొని దాని మీద బరువైనది ఏదైనా పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు పొయ్యి మీద అలాగే ఉంచి తర్వాత తీసి చూస్తే ఎగ్ బిర్యానీ రెడీ. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకొని చూడండి. ఎగ్ బిర్యానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంది. నేను మాత్రం ట్రై చేసా, తిన్నాను. మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe చేసుకోవడం మర్చిపోకండి. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు లైక్ కొడితేనే మాలో ఉన్న టాలెంట్ మీకు తెలుస్తుంది.